నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని ఏఎస్పీ కాంతిలాల్ పటేల్ ఆధ్వర్యంలో నయాబాది మదీనా కాలనీ ఏరియాలో పోలీసుల కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన ధ్రువపత్రాలు లేని అరవై రెండు ద్విచక్ర వాహనాలు, ఆరు ఆటోలు, మూడు కార్లు, ఒక ట్రాక్టర్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ కార్యక్రమం ప్రజల సురక్షితం కోసమేనని, దీనికి ప్రజలందరూ సహకరించాలని, ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే వంద నంబర్కు డయల్ చేసి సమాచారం ఇవ్వాలని సూచించారు.
ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరితోటి ఇంటరాక్ట్ కావటం మరియు వాళ్ళకు పోలీసుకు సంబంధించినటువంటి సేవలు ఏ విధంగా అందుతున్నాయి, వాళ్ళకి ఏ విధంగా మేము పోలీసు అందుబాటులో ఉండాలనే విషయాలు, అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న వాహనాలన్నింటినీ కూడా తనిఖీ చేసి వాటికి సక్రమమైన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, లేదా ఏమన్నా పాత ఫైన్లు ఏమన్నా పెండింగ్ ఉంటే వాటన్నిటి కూడా కట్టించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ గమనించింది ఏంటంటే చాలా వాహనాలకు సరైన ధృవపత్రాలు లేకుండా ఉన్నాయి. ఎప్పుడో కొనుక్కున్నారు, వాటిని వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. రిజిస్టర్డ్ ఓనర్ వేరే ఉన్నారు, ఇప్పుడు నడిపించుకునే వాళ్ళు వేరే ఉన్నారు. అది భవిష్యత్తులో బాగా ఇబ్బంది జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వారు నడిపే వాహనం వారి పేరు మీద ఉండేటట్లుగా ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇటీవల జరుగుతున్న రోడ్ యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి, వాటిల్లో ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి అందరూ కూడా సరైన జాగ్రత్తలు తీసుకొని వాహనాలు నడపాలి. అందరి దగ్గర లైసెన్సులు ఉండాలి. అదేవిధంగా హెల్మెట్లు హైవే మీద పోయేటప్పుడు తప్పకుండా హెల్మెట్లు ధరించి ప్రయాణించినట్లయితే ఈ రోడ్డు ప్రమాదాలు నివారించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా.